విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు మీకు ఎన్ని పనులున్నా, ఎంత మీకు బిజీ షెడ్యూల్లో మీరున్నా ఆదివారం మాత్రం మందిరాన్ని మిస్ చేసుకోవద్దు. జీవాన్ని కోల్పోతాం, దీవెన కోల్పోతాం, ఆశీర్వాదం కోల్పోతాం. యెహోవాను స్తుతించటం మంచిది. ఎంతమంది అయితే ఆయన సన్నిధిలోకి వచ్చి స్తుతిస్తూ ఉంటారో అది మనకు మేలు, ఆశీర్వాదం. రాబోయే దినాల్లో నుంచి ఉగ్రత నుంచి మనం తప్పించగలు కలుగుతుంది. కనుక దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు జరిగించగలుగుతాడు, ఎన్నో అద్భుతాలు చేయగలుగుతాడు. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధంగా ఆచరించడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నిన్ను చూచుచున్న దేవుడు నిన్ను దీవించాలి, నిన్ను ఆశీర్వదించాలి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఈలాగు అది నీ ఆశీర్వాదం అంతా నీ భక్తిలోనే ఉంటది. నీ దీవెన అంతా నువ్వు మందిరానికి వచ్చే విధానంలోనే, నువ్వు మందిరంలో కలుసుకునే విధానంలోనే ఉంటది. ఆశీర్వాదం అంతా దేవుడే ఇవ్వాలి. నరుని కష్టము చేత అది ఎక్కువ కాదు, తక్కువ కాదు. మీరు బాగా కష్టపడి పనులు చేసుకున్నా, ఎన్ని ప్రయత్నాలు మీరు ప్రయత్నించినా యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తది. అది నరుల కష్టం చేత ఎక్కువ కాదు, తక్కువ కాదు. దేవుడే దీవించాలి, దేవుడే ఐశ్వర్యం ఇవ్వాలి, దేవుడే ద్వారాలు తెరవాలి. దేవుడు తప్ప ఎవరి ద్వారా ఇటు కార్యాలు జరిగించబడవు. కనుక జ్ఞానంగా ఉందాం, ఆదివారం మందిరానికి వద్దాం, దీవించబడదాం. రాబోయే జీవితంలో కూడా, రాబోయే రోజుల్లో కూడా గొప్ప కార్యాలు మనం చూసే విధంగా ముందుకు కొనసాగుదాం.